కల్లూరు అర్బన్ ముప్పై వార్డులో పాస్టర్ ప్రవీణ్ పగడాల ఘటనపై కేవీపీఎస్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. షరీన్ నగర్ వార్డు అధ్యక్షులు కె పెద్ద మధు అధ్యక్షతన జరిగిన నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి కేవీపీఎస్ కర్నూలు యూనివర్సిటీ అధ్యక్షులు జి యేసురాజు మాట్లాడుతూ ప్రవీణ్ పగడాల కేసును సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి సమగ్రమైన న్యాయం చేయాలన్నారు. కార్యక్రమంలో పాస్టర్ ఎలియా, ఎన్ ప్రభాకర్, జి మౌలాలి, గౌరు షరీఫ్, భద్రయ్య, పి మధు, నగేష్, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
పై విచారణ జరిపించాలి.
జరిపించాలి.
ప్రవీణ్ పగడాలను చంపిన విచారణ జరిపించాలి.
జరిపించాలి.
ప్రవీణ్ పగడాల పాస్టర్ను చంపిన విచారణ జరిపించాలి.
జరిపించాలి.
ప్రవీణ్ పగడాల పాస్టర్ను చంపిన విచారణ జరిపించాలి.
జరిపించాలి.
ప్రవీణ్ పగడాల పాస్టర్ని విచారణ జరిపించాలి.
జరిపించాలి.
ప్రవీణ్ పగడాల పాస్టర్ని చంపిన విచారణ కేవీపీఎస్ కేవీపీఎస్ జిందాబాద్ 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 జిందాబాద్.
జరిపించాలి. జిందాబాద్. కేవీపీఎస్ జిందాబాద్. కేవీపీఎస్ జిందాబాద్.
దగ్గరికి రా. మాటలు బాగా వస్తాయి. దగ్గరికి రా.
వాళ్ళకి.
సరే సోదరులారా, సోదరుమల్లారా, ఈరోజు షరీన్ నగర్ ముప్పై వార్డులో ఈరోజు ప్రవీణ్ పగడాల పాస్టర్ని దారుణంగా ఈరోజు ఉండే మత కళలకు సంబంధించిన మత ప్రభుత్వం బీజేపీ ఏదైతే ఉందో సంబంధించి మత ఉన్మాదం తెచ్చి పాస్టర్ని ప్రవీణ్ పగడాలని దారుణంగా చంపారని చెప్పేసి విచారణ జరిపించాలని చెప్పేసి ఈరోజు కేవీపీఎస్గా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరు ఈ దేశం లౌకిక దేశం, ఈ దేశంలో ఎవరు ఎవరైనా కానీ ఏ దేవునైనా మొక్కొచ్చు. కాబట్టి పాస్టర్ ప్రవీణ్ పగడాల క్రిస్టియన్ మతంగా ఉన్నాడని చెప్పేసి అతన్ని హెల్మెట్ తలకెత్తుకున్నప్పుడు హెల్మెట్ మూత పెట్టి అది కాట్లు వెనుకల నుంచి కొట్టి చంపేసినారు. కానీ అది హత్యగా హత్య కాదు, ఆత్మహత్య, యాక్సిడెంట్ జరిగిందని చెప్పేశారు. కేవీపీఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఖచ్చితంగా ప్రవీణ్ పగడాలని హత్య చేసినారు కాబట్టి విచారణ సమగ్రమైన విచారణ జరిపించాలి. అటువంటివి జరగకుండా రాబోయే రోజుల్లో చూడాలని చెప్పేసి కేవీపీఎస్గా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇటువంటి పాస్టర్లను ప్రజలు సేవ చేసే వాళ్ళని చంపకుండా పోతే ప్రవీణ్ పగడాల పాస్టర్ గారు ఇది దేశం ఏకత్వంలో భిన్నత్వము, భిన్నత్వంలో ఏకత్వం, లౌకిక దేశం అనేది. క్రిస్టియన్, హిందూ, ముస్లింలు ఎవరైనా ఏ దేవునైనా మొక్కొచ్చి ఈ దేశం రాసుకున్న రాజ్యాంగంలో అంబేద్కర్ రాసినాడు. కాబట్టి కాకుండా ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఒక మత ఉన్మాదం, మను సిద్ధాంతం తీసుకొచ్చి పాస్టర్లని ముస్లింలని ఒక పక్క ఇది చేసుకుంటూ పోతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇటువంటివి జరగకుండా చూడాలని చెప్పేసి ఎవరైతే ప్రవీణ్ పగడాల మరణించినాడో అతని పైన సమగ్ర విచారణ జరిపించి ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి కేవీపీఎస్గా డిమాండ్ జరుగుతుంది. కేవీపీఎస్ యూనివర్సిటీ అధ్యక్షుడు, నా పేరు జి ఎస్ రాజు.